నమస్తే, welcome to Bhaavath media news. ఈ రోజు శ్రీరామనవమి పండుగ సందర్భంగా మన ప్రియతమ బీజేపీ నాయకుడు, హిందుత్వాన్ని రక్షించే పోరాట యోధుడు, సమాజంలో ఎన్నో మంచి కార్యక్రమాలను చేస్తూ హిందుత్వం గురించి నలుమూలలా ప్రజలకు ప్రచారం చేస్తూ డాక్టర్ సి కోటి ప్రవీణ్ శ్రీరామనవమి కళ్యాణోత్సవ భాగంగా జహీరాబాద్లోని ఎక్కెల్లి హిందూ ఉత్సవ సమితి ఆహ్వానం మేరకు శ్రీరామనవమి శోభయాత్రలో పాల్గొని అక్కడ ఉన్న ప్రజలకు శ్రీరాముల వారి గొప్పతనాన్ని, మన హిందుత్వం గురించి వివరిస్తూ అక్కడ ఉన్న ప్రజలను, ముఖ్యంగా యువతను ఉద్దేశించి ప్రసంగాన్ని ఇస్తూ అంగరంగ వైభవంగా శోభయాత్రను ముందుకు సాగిస్తూ జహీరాబాద్ అంతటా జై శ్రీరామ్ అని నామంతో విశేష దినసంద్రంతో జ శోభయాత్ర ఘనంగా ప్రజలందరూ దిగ్విజయంగా కన్నుల పండుగగా జరుపుకున్నారు.
అనిపిస్తున్నాయి కొడుకులు మాట్లాడుతుంటే. మొన్న ఒక నాసిక నా కొడుకు వచ్చింది నా దగ్గరికి, అన్న మీరు గోవును పూజ చేస్తున్నారు కదా, మరి గోవు జంతువే కుక్క జంతువే, గోవు కుక్కకి ఏం తేడా ఉందన్నా, మరి కుక్కలు ఎందుకు పూజ చేస్తలేరు అని అంటుంది. దీన్ని అమ్మ ఇట్లా అడిగిండని చెప్పి, అన్న గోవు పాలు అమృతం రా నాయనా, తల్లికి పాలు ఇయ్యలేని పరిస్థితుల గోవు చిన్న పిల్లలకు పాలిచ్చి తల్లి పాత్ర పోషిస్తుంది. మా ముక్కోటి దేవతలంతా కూడా గోమాతలు ఉన్నాయన్న. లేదన్నా నాకు సాటిస్ఫై లేదు, నాకు తృప్తి అయితే లేదు అని చెప్పి, సరే నా కొడుక చీకోటి ప్రవీణ్ స్టైల్ ఇస్తాయి నా కొడుకు అని చెప్పి అని అడిగినా, నేను గోవు మూత్రం తాగుతారా నువ్వు కుక్క మూత్రం తాగుతావా నా కొడుకు అని అడిగినా. నేను గోపెండతోటి నా ఇల్లు అలుగుతా, నువ్వు కుక్క దాంతో అలుగుతావా నా కొడుకు అని అడిగినా. నేను నేను గోవు పాలు తాగుతా, నువ్వు కుక్క పాలు తాగుతావా లుచ్చా నా కొడుకు అని అడిగినా. నోరు మూసుకున్న నా కొడుకు ముఖం లేదు. హిందూ సేవా సమితి ఆధ్వర్యంలో జరిగే ఈ మహాశోభాయాత్రకి విచ్చేసిన నా హిందూ సోదరులకి శిరస్సు వంచి నమస్కరిస్తున్నా. హైదరాబాద్ గడ్డ హిందూ వీరుల అడ్డ. నాకు వస్తే రక్తం చెప్తున్నా కదా తమ్మి, ఉడుకు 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 ఉడుకు. పొద్దు నుంచి అలసిపోయినా ఈడ మా హిందూ సోదరులను చూస్తుంటే ఓ పరిశాన్ ఉన్నది, ఎలక్షన్ కోడ్ ఉన్నది, చూసి మాట్లాడాలని చెప్తున్నారు. మిమ్మల్ని చూస్తే నాకు ఆగుతుంది.